ఈరోజు మేము సీడ్ బాల్స్ ఎలా తయారు చేయాలో చూపిస్తాం.
ఈరోజు మేము సీడ్ బాల్స్ ఎలా తయారు చేయాలో చూపిస్తాం.
ఫస్ట్ స్టెప్, ఇక్కడ మనము బంక మట్టిని తీసుకొని బాల్ షేప్లో రౌండ్గా చుట్టి any any type of two seeds తీసుకొని ఇక్కడ మేము Musk melon seeds use చేస్తున్నాం.
ఇక్కడ మేము మస్క్ melon తీసుకొస్తున్నాం.
ఈ సీడ్స్ని లోపల లోపలికి తోసి దీన్ని బాల్ లెక్క కవర్ చేసి మనము సైడ్కి పెట్టుకోవాలి. దీని దీన్ని మాన్సూన్ సీజన్ వచ్చేదాకా రోజు టూ టైమ్స్ వాటర్తో స్ప్రింకిల్ చేయాలి. సో ఈ బాల్స్ మాయిశ్చర్గా ఉంటాయి. ఇక్కడ మేము చాలా బాల్స్ తయారు చేసాము. సో మనం నేచర్ని కాపాడొచ్చు. ఇక్కడ చాలా మంది ట్రీస్ని కట్ చేస్తున్నారు పేపర్ తయారు చేసుకోవడం కోసం, ఇంకా చాలా తయారు చేసుకోవడం కోసం. కాబట్టి మనం ఇంకా సీడ్స్ నాటామనంటే ఒకవేళ మనము నేచర్కి హెల్ప్ చేయొచ్చు, మనకు కూడా హెల్ప్ అవ్వచ్చు. కాబట్టి మేము ప్రకృతిని కాపాడడానికి ఏమైనా చేస్తాం. Like, share and subscribe.
Share, subscribe.